సంవత్సరాల నాడు బ్రహ్మంగారు చెప్పారు తిరుపతి రాజధాని నగరం అవుతుందని. ఆయన కాలజ్ఞానంలో రాసి ఉన్నారు తిరుపతి రాజధాని నగరం అవుతుందని. కాలజ్ఞానంలో రాసిన ప్రతి మాట జరుగుతూ ఉంది ఈరోజు, ఏది మిస్ కాలేదు. 70 సంవత్సరాల నాడు 1953లో మద్రాసు నుంచి ఆంధ్ర బయటకు వచ్చింది. అప్పుడు ఎన్జి రంగా గారు చెప్పారు తిరుపతిని రాజధాని నగరం చెయ్యండి అని నెహ్రూ గారికి చెప్పారు. ఆ రోజు సంజీవరెడ్డి దీన్ని మోసం చేసి కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి మరి హైదరాబాదు పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరు వచ్చింది, తుళ్ళూరు నుంచి వైజాగ్ వెళ్ళింది. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనకు రాజధాని నగరం అంటూ లేదు. తుళ్ళూరు అంటే ఒకరికి ఇష్టం లేదు, వైజాగ్ అంటే ఇంకొకరికి ఇష్టం లేదు. తిరుపతి రాజధానికి ఆమోదయోగ్యం అందరికీ, అటు రాయలసీమకు కానీ, మరి కోనసీమకు కానీ, ఉత్తరాంధ్రకు కానీ, పలనాడుకు కానీ తిరుపతి అంటే ఆమోదం పలుకుతారు. కావలసిన మంచినీళ్లు కండలేరులో ఉన్నాయి. మరి 7 జాతీయ రహదారులు ఉన్నాయి, 7 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, మంచి వాతావరణం ఉంది. మరి అంతేకాదు వందల కొద్ది హాస్పిటళ్ళు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి. ఇంతకంటే అనువైనటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వేరేది లేదు. మరి ఉన్నటువంటి పరిస్థితులు నాయుడుపేట ఎట్టా ఉంది? అట్టాగే ఉంది గత 50-60 సంవత్సరాలుగా. మనం హైదరాబాదు అనేది ఈరోజు 50-60 సంవత్సరాల్లో ఎక్కడికో వెళ్ళిపోయింది. మహబూబ్ నగర్ కానీ, మెదక్ కానీ, ఇంకే జిల్లాలు, అన్ని జిల్లాలు ఈరోజు అభివృద్ధికి వచ్చాయి. ఈరోజు మద్రాసు అభివృద్ధికి వచ్చిందంటే అక్కడ రాజధాని నగరం ఉండడం వల్ల. మరి అంతేకాదు ఢిల్లీ ఈరోజు అభివృద్ధికి వచ్చిందంటే రాజధాని నగరం.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు.
Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
మన ప్రాంతం అభివృద్ధి కావాలనంటే గోదావరి నీళ్లు ఇడక రావు, కృష్ణా జలాలు ఇడక రావు, కోనసీమకు కావలసిన జలాలు ఉన్నాయి. మనకు కనీసం ఏమీ లేకుండా ఉన్నాం. కనీసం రాజధాని నగరం అన్నా మన ప్రజలందరూ కోరుకుంటున్నారు, ప్రజల కోరిక ఇది. మరి బ్రహ్మయ్య గారు చెప్పినటువంటి ఆలోచన ఇదేం చింతామోహన్ చెప్పేది కాదు, ప్రజల ఆలోచన నేను తెలియజేస్తున్నాను. ఇది ఆమోదయోగ్యం. దీన్ని చంద్రబాబు నాయుడు ఆయన వైఖరిని తెలియజేయమని నేను సూటిగా అడుగుతున్నాను. నీకు తిరుపతి కావాలన్నా తుళ్ళూరు కావాలన్నా? జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను, నీకు వైజాగ్ కావాలన్నా తిరుపతి కావాలన్నా? మీరు బయట పెట్టి చెప్పండి. ఎందుకనంటే ఇంతకంటే మించిన అవకాశం లేదు మన ప్రాంతం అభివృద్ధికి. ఇది అభివృద్ధి కావాలి. నాయుడుపేట ఒకప్పుడు ఉన్నట్టే ఉంది. ఇంత ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి, దీన్ని రాజధాని చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది ప్రజా కోర్టులో వదిలిపెట్టారు.